మా ఊర్లో GYARMI JANDA పండగ సూపర్గా జరిగింది. అస్సలం అయికం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. చాలా మంది నా వీడియోస్ చూస్తూ హెల్త్ బాగాలేదంటున్నావు కదా, ఇప్పుడు ఎలా ఉందని కాల్ చేసి మరీ అడుగుతున్నారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. నా మీద, నా హెల్త్ మీద ఇంత కేరింగ్ చూపిస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో విషయానికి వస్తే మా ఊర్లో జెండా పండగ చేస్తున్నారు. అసలు జెండా పండగ అంటే ఏంటి, ఎందుకు చేస్తారు, ప్రతిదీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మా ఊర్లో ఈ జెండా పండగని ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నానో మీ అందరికీ తెలియాలి అంటే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సంవత్సరంలో ఒకసారి అయితే గ్యార్మీ నెల వస్తుంది. గ్యార్మీ నెలలో కన్ఫామ్గా జెండా పండగ అయితే అందరం కలిసి జరుపుకుంటాము. ముస్లిమ్స్కి ఫెస్టివల్స్ అనేది చాలా అంటే చాలా రేర్గా ఉంటాయి. ముస్లిమ్స్ అందరూ ఇంపార్టెన్స్ ఇచ్చేది మాత్రం రంజాన్ అండ్ బక్రీద్ ఫెస్టివల్స్కే. రంజాన్ ఫెస్టివల్ అయినా బక్రీద్ ఫెస్టివల్ అయినా ఇంట్లో మంచిగా నమాజ్ చదువుకుంటాము. అదే మగవాళ్ళు అయితే ఈద్గాకి వెళ్ళి నమాజ్ చదువుకొని అందరూ కలిసి అయితే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ పండగ అంటే గ్యార్మీ పండగ అయితే అలా కాదండి, అందరూ కలిసి అయితే సెలబ్రేట్ చేసుకుంటారు ఊరిలో ప్రతి ఒక్కరూ. సపోజ్ మన ఇంట్లో 10 మెంబర్స్ ఉంటేనే మనం చాలా హ్యాపీగా ఉండి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఒకవైపు అమ్మా నాన్న వాళ్ళు, ఇంకోవైపు అత్త మామయ్య వాళ్ళు, అట్ the same time పెద్దమ్మలు, పెద్దనాన్నలు, బాబాయిలు, పిన్నిలు, అన్నయ్యలు, వదినలు, చెల్లెళ్ళు, బావలు, వరెవ్వా ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎంతమంది చుట్టాలన్నీ అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకునే పండగని గ్యార్మీ పండగ అంటారు. ముందున్న పార్ట్ని గిలక అంటారు. ఇప్పుడు దాన్ని ఫిక్స్ చేయడానికైతే మా అన్నయ్య వాళ్ళు, మా బావ వాళ్ళు అయితే మంచిగా కష్టపడి సెట్ చేస్తున్నారు. అసలు లైటింగ్ వేయంగానే చూడండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చేసిందో, చూస్తుంటేనే చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఈ పవిత్రమైన గ్యార్మీ పండగ చాలా అంటే చాలా నీట్నెస్ గా చేసుకోవాలి. మంచిగా హెడ్ పాత్ చేసిన తర్వాత మాత్రమే ఈ జెండా దగ్గరకైతే రావాలి, లేకపోతే రాకూడదు. అదే రంజాన్ ఫెస్టివల్, బక్రీద్ ఫెస్టివల్ అనుకోండి, ఇంట్లో అందరూ నమాజ్ చదువుకుంటారు, చక్కగా ఇంట్లోనే వండుకుని తినేస్తారు. అదే GYARMI JANDA పండుగ అంటే ఊరు మొత్తం కలిపి చేసుకునే పండగ. అయితే ఇంట్లో 10 మెంబర్స్ ఉంటారు, లేకపోతే చుట్టాలతో కలిపి ఒక 20 అండ్ 25 మెంబర్స్ ఉంటారు. అలాంటిది ఇంతమంది, ఇంత పెద్ద ఊర్లో ఇంతమందితో సెలబ్రేట్ చేసుకుంటే ఆ పండగ ఇంక ఎలా ఉండిద్ది, వేరే లెవెల్ కదా. అసలు జెండా అనేది చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇంకా క్లియర్గా చూపించడానికి జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. మీరే చూసి చెప్పండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనినే గిలక అంటారు. సాంబ్రాణి అయితే ఫుల్గా వేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత సాంబ్రాణి వేస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళకి అంత మంచి వైబ్ అయితే వస్తూ ఉంటుంది. ఫ్రంట్ ఉన్న పార్ట్నే గిల్కా అంటారు. ఈ గిల్కా రెడీ చేయడానికి మా అన్నయ్య వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అందరూ కలిసి 1 వీక్ నుంచి ఎంత కష్టపడుతున్నారో తెలుసా. జెండా రెడీ చేయడానికి కానీ, ఎట్ the same time గిల్కా ready చేయడానికి కానీ ఆడవాళ్లతో అసలు ఒక్క పని కూడా ఉండదండి. A to Z అందరూ జెంట్సే దగ్గరుండి అబ్బాయిలు మాత్రమే మంచిగా రెడీ చేస్తారు ఈ జెండాని. ఒకవైపు చూడండి పిల్లలు ఎంత హ్యాపీనెస్గా డ్యాన్సులు చేస్తున్నారో. డీజే సాంగ్స్ కూడా ఉంటాయండి, ఇంకా తగ్గేదే లేదు డ్యాన్సులకైతే. ఈసారి ఎందుకో మసీద్ దగ్గర నుంచి జెండా వెళ్ళడానికి అయితే చాలా లేటే అయింది. లేకపోతే ఎప్పుడు 9కి అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయేది, నైట్ 9కి. ఊరంతా కలిపి జరుపుకునే ఫెస్టివల్ ఏదైనా ఉంది అంటే GYARMI FESTIVAL మాత్రమే. మా అన్నయ్య తమ్ముళ్ళు వాళ్ళైతే చాలా అంటే చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అదంతా డర్మికులు అట్టతో మాత్రమే ప్రిపేర్ చేస్తారు గిలక. ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కలిసి జరుపుకుంటారు, మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. చూడండి ఎంతమంది ఉన్నారో ఇక్కడ. మీ ఊర్లో కూడా GYARMI FESTIVAL ఇలానే చేసుకుంటారా? జెండా అనేది తీస్తారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే ఆల్రెడీ సాంగ్స్ అయితే ప్లే అవుతూ ఉన్నాయి, కానీ నేను అవి మ్యూట్ చేసి మరీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ మా పాప చూడండి అందరికి హాయ్ చెప్తుంది. మీరు ఏమైనా అనుకోండి ఫ్రెండ్స్, నేను ఏ ప్లేస్లో ఉన్నా ఏ సిచ్యువేషన్లో ఉన్నా నా ఇద్దరు పిల్లలు నాతో ఉండడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు. ఇక్కడ చూస్తుంటే ఇంత పెద్ద డీజే సౌండ్స్ అయితే వస్తున్నాయి. నువ్వు ఇంటికి వెళ్ళమ్మా అన్న మా అమ్మాయి అయితే అసలు వెళ్ళడం లేదు. మా బాబు అయితే నా సంకలోనే ఎక్కు కూర్చున్నాడు. పెద్దవాళ్ళు అంటారు ఈ జెండా ముందు నుంచొని ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పుకుంటే త్వరగా తీరిపోతాయని చెప్తారు, కోరిక కోరినా నెరవేరిపోతాయి అని అయితే పెద్దవాళ్ళు చెప్తారు. చాలా అంటే చాలా గ్రేట్ఫుల్ అండి ఈ GYARMI పండగ అంటే. ఇంత పెద్ద జెండాని ఇంత మంచిగా డెకరేట్ చేశారంటే ఒక్కళ్ళతో ఇద్దరితో అయ్యే పని అయితే అస్సలు కాదు. మా ఊర్లో యూత్ అందరూ కలిసి మంచిగా ఒక్క మాట మీదే అందరూ అండర్స్టాండింగ్గా ఉండి సెలబ్రేట్ అయితే చేసుకుంటాము. హాఫ్ అన్ అవర్ నుంచి అయితే ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఉండిపోతే ఎలా, ప్రతి ఒక్కరు చూడాలి కదా. ప్రతి ఒక్కరు చూడాలంటే అందరూ ఇక్కడికే వచ్చి చూడలేరు కదా. అందుకని ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ ఆపి ఆపి మరీ జెండానైతే చూపిస్తారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా మంచిగా డ్యాన్సులు చేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తారు. నేనైతే మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని మంచిగా జెండాకి గంధం రాసి డబ్బులు కట్టేసి అయితే వచ్చేసాను. మా ఊరిలో GYARMI పండగ ఇంత మంచిగా డెకరేట్ చేసి మరీ జెండాని సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. మరి మీరు చేసుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇలా లైటింగ్ సెట్ చేయడానికి ఎంతలా కష్టపడి ఉంటారో మరి మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Subscribers అందరూ మంచిగా ఉండాలని నేను కూడా దువా చేసేసాను. బాయ్.